Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఆషాఢం పోయింది, శ్రావణం కూడా వెళ్ళిపోయింది, మహారాష్ట్ర రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. ఎప్పుడు ఇంకెప్పుడు మా ఆశలు నెరవేరేది? ప్రస్తుతం తెలంగాణ Congress లో జరుగుతున్న చర్చ ఇది. అధిష్టానం పెద్దలు హామీ ఇచ్చినట్టు వెంటనే పదవుల పందారం ఉంటుందా? ఇంకేమన్నా సాకులు తెర మీదకి వస్తాయా? గాంధీ భవన్ వర్గాలు ఏమంటున్నాయి? మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ ముగియడంతో ఇక తెలంగాణలో Congress నేతల్లో ఆశలు చిగురిస్తున్నాయట. అదేంటి ఆ ఎలక్షన్స్కు ఆ రిజల్ట్స్కు ఇక్కడి Congress నాయకులకు లింక్ ఏంటని అంటే ఖచ్చితంగా ఉంటుందని అంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత లేదంటే ముగిసిన వెంటనే తెలంగాణ నామినేటెడ్ పదవులు భర్తీతో పాటు కేబినెట్ విస్తరణ మీద కూడా దృష్టి పెంచుతామని చెప్పింది పార్టీ అగ్రనాయకత్వం. సో ఈ ఆశకు అదే కారణం అంటున్నాయి రాజకీయ వర్గాలు. అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడ్డవారు, సీట్లు త్యాగాలు చేసిన వారు చాలామంది నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారు. సో ఇప్పటికీ 37 మందికి పదవులు ఇవ్వగా మరో 50 నుంచి 100 మంది క్యూలో ఉన్నారు. దీంతో వీళ్ళలో ఎందరికీ అవకాశాలు దక్కుతాయి, ఎప్పుడు దక్కుతాయన్న చర్చ మళ్ళీ మొదలైంది తెలంగాణ Congress లో. కార్పొరేషన్ చైర్మన్స్తో పాటు అవకాశం ఉన్న అన్ని చోట్ల పార్టీ కోసం పనిచేసిన వారికి వదలకుండా అడ్జస్ట్ చేయాలని Cm Revanth Reddy భావిస్తున్న సమాచారం. పార్టీ జెండా పట్టి పవర్లోకి రావడానికి కష్టపడ్డ ప్రతి నేత ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే చాలా రోజులుగా కేబినెట్ విస్తరణ కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది ఆశావహులు. ఇలా ఢిల్లీ పెద్దలు బిజీ షెడ్యూల్లో ఉండటం, వివిధ రాష్ట్రాల ఎన్నికల కారణంగా ఈ కసరత్తును తాత్కాలికంగా పక్కన పెట్టింది ఏఐసిసి. ఇక ఇప్పుడు ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి కనుక మేరా నంబర్ కబ్ ఆయేగా అంటూ చాలామంది ఎదురు చూస్తున్నారు. సో మొదటి దఫాలో 3 కమిషన్ చైర్మన్లతో కలిపి 37 నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసింది రాష్ట్ర సర్కార్. ఆ తర్వాత శ్రావణం సెంటిమెంట్గా మరో విడత భర్తీ ఉంటుందని అనుకున్నారు. అదిగో ఇదిగో అంటుండగానే శ్రావణం వెళ్ళిపోయింది. తర్వాత దసరా, దీపావళి కానుకలు అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఇప్పుడిక మహారాష్ట్ర ఎన్నికలు ముగిశాయి అండ్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. కార్తీక మాసం కూడా చివరికి వచ్చేసింది. సో ఇప్పటికైనా మా గోడు వినండి, వెంటనే పదవుల పందారం మొదలు పెట్టండి అని పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నారట Congress లీడర్స్. మహారాష్ట్రలో గెలిపే లక్ష్యంగా ఏఐసిసి పెద్దలు ఆదేశాల మేరకు T Congress పెద్దలు, మంత్రులు అక్కడికి వెళ్ళి ప్రచారం చేసినా సుఖం లేకుండా పోయింది. కాబట్టి మాకు ఈ పదవులన్నీ ఇవ్వండి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇక ఇప్పటికైనా మిగిలిన నామినేటెడ్ పోస్టులపై పీసీసీతో పాటు ఏఐసిసి దృష్టి కూడా పెట్టి న్యాయం చేస్తే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బూస్ట్ ఇచ్చినట్లు ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది పార్టీ వర్గాల్లో. పోస్టుల భర్తీకి త్వరలోనే పార్టీ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇస్తారని ఇప్పటిదాకా పీసీసీ కూడా చెప్పుకుంటూ వచ్చింది. ఇక కేబినెట్లో 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, వాటిని కూడా వెంటనే భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అధిష్టానం కూడా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కేబినెట్ విస్తరణకి ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఒక ఎస్టీ, ఒక రెడ్డి సామాజిక నేత కేబినెట్ రేస్లో ఉన్నారు. ఇక రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో మంత్రి పదవి ఎవరికి దక్కుతుందన్న చర్చ అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్కు కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. అటు నిజామాబాద్ జిల్లాకు కూడా మంత్రి పదవి ఇవ్వాల్సి ఉంది. దీంతో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆశావహులు అంతా రీఛార్జ్ అవుతున్నారు. సో అధిష్టానం వాళ్ళ ఆశల్ని ఎంత త్వరగా నెరవేరుస్తుందో చూడాలి మరి. సో నామినేటెడ్ పోస్టులు కానీ లేకపోతే మంత్రుల క్యాబినెట్ విస్తరణ అంశంపై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.